Hi friends, 1 month baby frock ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ముందుగా వెనుక భాగం ముందు భాగం రెండింటిని తీసుకొని తర్వాత వెనుక భాగాన్ని నేను కటింగ్ చేసేటప్పుడు మర్చిపోయానండి. ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మధ్యలోంచి కట్ చేసేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టేసి ఒక కుట్టు వేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసేసుకోండి. భుజాలు జాయిన్ చేసుకోవాలి. అలా రెండు కుట్లు వేయాలండి. రెండు కుట్లు వేసి ఈ విధంగా కుట్లు వేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేస్తే సరిపోతుందండి. చిన్న బేబీ కాబట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేస్తున్నానండి. పెద్దవాళ్ళకి అయితే జిప్పుతో కుట్టి అడ్జస్ట్ చేసేసేయచ్చండి. ఈ విధంగా ఫస్ట్ ఉక్స్ పట్టి వేసేసి పైన ఈ విధంగా ఇంకో స్టిచ్ వేసేసుకొని దానిని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. 2 సార్లు ఇలా ఫోల్డ్ చేసి నీట్గా కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా ఎడ్జ్ చేసుకొచ్చేటట్టు ఒక కుట్టు వేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ కాజా పట్టి అండి. ఈ విధంగా పెట్టి ఒక కుట్టు వేసుకున్న తర్వాత కాజా పట్టిని కూడా డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. 2 సార్లు ఫోల్డ్ చేసేసుకొని మధ్యలోకి ఒక కుట్టు వేసుకోండి. మధ్యలోకి వేసుకోండి. వేసుకొని ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోండి. రెండు సమానంగా వచ్చాయా లేదా ఒకసారి చూసి చెక్ చేసుకోండి. తర్వాత హెమ్మింగ్ పట్టి వేయడానికి ఇలా క్రాస్ పీస్లు కట్ చేసుకొని జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కుట్టు కూడా క్రాస్గానే వేయాలండి, స్ట్రైట్గా వేయకూడదు. ఇలా రెండు పీస్లని క్రాస్గా పెట్టేసి క్రాస్గా కుట్టు వేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ హెమ్మింగ్ పట్టి వేసుకుంటే సరిపోతుందండి. హెమ్మింగ్ పట్టి కింద పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైన పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ ముందుగా ఎక్స్ట్రా వదులుకోవాలండి. వీలైతే ఫస్టే ఫోల్డ్ చేసుకోండి, లేదు అంటే ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకుంటాం కదండి, ఆ టైంలో హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చూపిస్తాను ఏ విధంగా ఫోల్డ్ చేయాలన్నది. ఈ విధంగా కుట్టు వేసుకోండి. రౌండ్ తిరిగే విధంగా చూసుకోవాలండి. క్లాత్ని పట్టి లాగొద్దు, ఎంత లూజ్గా వీలైతే అంత లూజ్గా వదిలేయండి. పట్టి లాగడం వల్ల ఏంటి అంటే రౌండ్ అనేది తిరగకుండా షేప్ చేంజ్ అయిపోతుందండి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, రౌండ్ అనేది నీట్గా తిరగడానికి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకొని పావు ఇంచు వచ్చే విధంగా హెమ్మింగ్ పట్టి కుట్టుకోవాలండి. కుట్టు అనేది హెమ్మింగ్ పట్టి పైన వచ్చే విధంగా కుట్టు వేసుకోవాలి. పట్టి మళ్ళీ మనం లోపలికి మలిపేస్తాం కదండి, అందుకోసం అని చెప్పి హెమ్మింగ్ పట్టి మీదనే కుట్టు పడే విధంగా చూసుకొని కుట్టు వేసుకోండి. ఒక పావు ఇంచు వెడల్పు ఉండే విధంగా హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పు ఉన్న క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. తర్వాత చూడండి ఏ విధంగా నీట్గా వచ్చిందో చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత హెమ్మింగ్ పట్టీని లోపలికి మలిపేసుకొని ఒక కుట్టు వేసుకోండి. లూజ్గా ఒక కుట్టు వేసుకుంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుందండి. కుట్టు వేసుకోకపోయినా కూడా ఏం పర్లేదండి, డైరెక్ట్ మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఒక కుట్టు ఎక్స్ట్రాగా మనం వేసుకున్నట్టయితే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఎక్స్ట్రాగా ఒక కుట్టు వేసేసుకోండి. రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా చూసుకొని రౌండ్ తిప్పేసుకోండి.
తర్వాత కాజాలు వేద్దామండి. కాజాలు అనేటివి నేను మిషన్తోనే వేస్తున్నానండి, చేతితో కుట్టడం లేదు. వి షేప్లో కాజాలు వేసేసుకోవాలి. చిన్న ఫ్రాక్ కదండి, 2 ఉక్సులు సరిపోతాయండి. అందుకనే ఓన్లీ 2 కాజాలు నేను వేసాను. ఈ విధంగా వి షేప్ వచ్చేలాగా చూసుకొని 2 కాజాలు వేస్తే సరిపోతుందండి. తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, నీట్గా వచ్చిందా లేదో ఒకసారి చూసుకున్న తర్వాత డాట్స్ పెట్టేసుకుందాం. హాఫ్ ఇంచ్ వెడల్పుతోని 3 ఇంచుల పొడవుతో డాట్ కుట్టు వేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ వెడల్పు, 3 ఇంచుల పొడవుతో డాట్ వేసుకోండి. రెండు వైపులా సేమ్ అదే విధంగా డాట్ వేసుకోవాలండి. వెనక భాగానికి ముందు భాగానికి రెండు వైపులా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా కాజా పట్టి మీద హుక్స్ పట్టి పెట్టేసి ఒక చిన్న కుట్టు వేసుకోండి, అటు ఇటు జరిగిపోకుండా ఉండడానికి. డైరెక్ట్ మనం జాయింట్ చేసేటప్పుడే వేసుకుంటే ఇబ్బంది అవుతుందండి, అందుకని చెప్పేసి ఈ విధంగా ఒక చిన్న కుట్టు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత రెండు భాగాలు సమానంగా వచ్చాయా లేదా ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే డాట్ దగ్గర అడ్జస్ట్ చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత కింది భాగం కుట్టుకుందామండి. మనం ఆల్రెడీ 1 ఇంచ్ వదిలేసుకున్నాం కదండి కింద ఫోల్డ్ చేసుకోవడానికి కోసమని. ఈ విధంగా 1 ఇంచ్ ఫోల్డ్ చేసేసుకొని కుచ్చు పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఖర్చుల కోసం 1.5 ఇంచ్ వదిలేసుకున్నాం కదా క్లాత్, ఆ 1.5 ఇంచ్ అనేది ఇక్కడ కూడా వదిలేసుకొని 1.5 ఇంచ్ తర్వాత కుచ్చు పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. కుచ్చులు నేను ఓన్లీ 1 ఇంచే పెట్టడం జరిగిందండి, ఎందుకంటే చిన్న బేబీ కాబట్టి 1 ఇంచు కుచ్చు సరిపోతుంది, 1 ఇంచు వెడల్పుతో సరిపోతుంది. అదే పెద్దవారికైతే కుచ్చు పెద్దగా వస్తుంది, వెడల్పు వస్తుంది. వాళ్ళ సైజుని బట్టి, వాళ్ళ నడుం సైజుని బట్టి మనం పెట్టుకునే కుచ్చు సైజ్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని సమానంగా వచ్చిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువగా వస్తే ఆ కుచ్చు మొత్తాన్ని విప్పేసుకొని తర్వాత మళ్ళీ కుచ్చు పెట్టండి. నేను పెట్టింది సమానం వచ్చిందండి. సమానం వచ్చింది కాబట్టి నేను డైరెక్ట్ జాయింట్ చేసేస్తున్నాను. ఈ విధంగా జాయింట్ చేసేస్తున్నాను. ఒకవేళ తక్కువైనా కూడా, కుచ్చు తక్కువైనా కూడా విప్పేసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోండి. ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత 2 కుట్లు వేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా వెనక భాగంకి కూడా కుచ్చులు పెట్టేసి సమానంగా వచ్చిందా లేదా చూసుకొని జాయింట్ చేస్తే సరిపోతుందండి. ఓకే, అయిపోయిందండి కుచ్చు పెట్టడం. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ మనము ఖర్చు కోసం 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఆ 1.5 ఇంచ్ వదిలేసి దాని పక్క నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకొని ఆ 1 ఇంచ్ వదిలేసి దాని నుంచి మనం కుచ్చు పెట్టడం స్టార్ట్ చేసుకోండి. హ్యాండ్స్ కోసం చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోండి. 1 ఇంచు వదిలేశారు, పెద్దవాళ్ళకి కూడా అంతేనా వదిలేయాలా అంటే అది కాదండి, చిన్న వాళ్ళకి మాత్రమే 1 ఇంచ్ వదిలేసేయండి. పెద్దవాళ్ళకి ఇంకా ఒక 3 ఇంచెస్ కానీ 3.5 కానీ, లేదంటే వాళ్ళ సైజుని బట్టి 4 ఇంచెస్ కానీ, సైజెస్ని బట్టి ఎక్కువగా క్లాత్ వదిలేసుకొని ఈ విధంగా కుచ్చు పెట్టుకుంటే సరిపోతుందండి. చిన్నవారికైనా పెద్దవారికైనా కట్టింగ్ అంతా సేమ్ ఉంటుందండి. కాకపోతే ఒక కొలతల్లోనే చేంజ్ ఉంటుంది. వాళ్ళ కొలతల్ని బట్టి మనం ఎక్కువగా తక్కువగా పెట్టుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చిన్నగా ఒక పట్టి వేసుకోవాలండి కిందికి. హ్యాండ్ లూజ్ ఉంటుంది కదండి, హ్యాండ్ లూజ్ దగ్గర ఒక 1 ఇంచ్ వెడల్పుతో క్లాత్ కట్ చేసుకొని చిన్న పట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఆ పట్టి అనేది కింది వైపు పెట్టేసి చేతు భాగం పైన పెట్టేసి ఈ విధంగా కుట్టు వేసేసుకుని దాన్ని మళ్ళీ పై వైపుకి డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ డబల్ ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ పట్టి మీదనే మనం వేసే కుట్టు పడే విధంగా చూసుకోండి.
ఉల్లిగడ్డలు బండ అమ్మా
ఒకవేళ ఆ పట్టి మీద మనం వేసే కుట్టు రాలేదనుకోండి, క్లాత్ మళ్ళీ కుట్టు అనేది ఊడిపోతుందండి.
బండిలో పోయిండా బండిలో.
అందుకని ఆ పట్టి మీదనే కుట్టు వచ్చే విధంగా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత జాయిన్ చేసేసుకోవాలండి.
జాయింట్ అనేది షోల్డర్ నుంచి స్టార్ట్ కావాలండి. షోల్డర్ మధ్య నుంచి క్లాత్ పెట్టేసి ఈ విధంగా వన్ సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా షోల్డర్ మధ్యలోంచే స్టార్ట్ చేసి వెనక వైపుకు కూడా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మళ్ళీ రెండో కుట్టు వేస్తాం కదండి. రెండో కుట్టు వేసేటప్పుడు డైరెక్ట్గా స్టార్టింగ్ పాయింట్ నుండే కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ముందు అయితే మనం అట్లా స్టిచ్ చేసినాం అనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటే ఈజీ అవుతుందండి. ఈ విధంగా రెండు జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒకసారి చూసుకోండి, రెండు సమానంగా వచ్చాయా లేదా అన్నది ఒకసారి చూసుకొని కుట్టు వేసుకోండి. మనం ఖర్చుల కోసం 1.5 ఇంచ్ వదిలేసుకున్నాం కదా, సేమ్ అదే 1.5 ఇంచుతోని మార్కింగ్ చేసుకొని యోక్ పార్ట్ వరకు 1.5 ఇంచే పెట్టుకోవాలండి. తర్వాత మనం కిందికి వచ్చే కొద్దీ మార్కింగ్ తగ్గించుకోవాలి అండి. ఎందుకు అంటే కిందకి మనకు గేరా ఎక్కువ ఉంటుంది కదండి, ఆ గేరా అనేది నీట్గా ఎక్కువగా రావడానికి కింద తగ్గించుకోవాలండి. కిందకి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా క్రాస్లో ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. బిగినర్స్కి అయితే కుట్టు వేయడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ నీట్గా మార్కింగ్ చేసుకొని తర్వాత ఆ మార్కింగ్ పైనుంచి స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి.
చిన్న రింగులు ఏడున్నాయి? చిన్న రింగులు ఏడున్నాయి? నాకు వేసుకున్నావా?
చూడండి, నీట్గా వచ్చింది. ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉల్టా తీసేసుకొని చూద్దాం. నేను ఒక బౌ స్టిచ్ చేశానండి. చూడ్డానికి ప్లెయిన్గా కనిపిస్తుందని చెప్పేసి బౌ స్టిచ్ చేశాను. బౌ పొడవు అనేది 11 ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 5 ఇంచులు తీసేసుకున్నానండి. బౌ సైజుని బట్టి కూడా మనము పెద్దగా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చిన్నది కాబట్టి నేను 11 ఇంచులు తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత రెండు వైపులా ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్ని హాఫ్ ఇంచు వెడల్పుతోని ఫోల్డ్ చేసేసుకోవాలి. రెండు వైపులా ఫోల్డ్ చేసేసుకొని ఇలా సగానికి మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చులాగా పట్టేసుకోండి. పట్టేసుకున్న తర్వాత సూది దారం తీసుకొని దాన్ని కుట్టేసుకోవాలండి. చేత్తోనే కుట్టుకోవాలి. ఇది చేత్తో కుట్టేసి డైరెక్ట్ డ్రెస్కి జాయిన్ చేస్తే సరిపోతుందండి. ఈ విధంగా సూదితోని కుట్టేసి చుట్టూ దారాన్ని టైట్గా బిగించండి. బిగించిన తర్వాత డ్రెస్కి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఇక్కడ నేను స్టోన్స్ అతికించేసానండి. చూడ్డానికి నీట్గా కనిపిస్తుందని చెప్పేసి స్టోన్స్ కూడా అతికించేసాను. ఈ విధంగా అతికించేసేసి స్టిచ్ చేశాను.